దేశవ్యాప్తంగా ట్రక్కులు బంద్, పెట్రోల్ బంకులకు పరుగులు తీస్తున్న వాహనదారులు. సో మీరు చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన భారత న్యాయ భారత న్యాయ సంహిత చట్టంలో హిట్ అండ్ రన్ కేసులకు సంబంధించి తీసుకొచ్చిన కఠిన నిబంధనలకు వ్యతిరేకంగా ట్రక్కు డ్రైవర్లు ఆందోళన ప్రారంభించారు. దేశంలో వివిధ ప్రాంతాల్లో వీరు రాస్తారోకోలు, ర్యాలీలు చేపడుతున్నారు. అయితే డ్రైవర్ల నిర నిరసనతో ఇంధన ట్రక్కులు నిలిచిపోయాయి. దీంతో ఇంధన కొరత ఏర్పడుతుందన్న భయంతో పలు రాష్ట్రాల్లో వాహనదారులు పెట్రోల్ బంకులకు అయితే పరిగెడుతూ ఉన్నారు. సో మొత్తం మీద చూసుకుంటే మహారాష్ట్ర కావచ్చు, హిమాచల్ ప్రదేశ్ కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, జమ్మూ కాశ్మీర్, లడాఖ్లో కావచ్చు, ఇదే పరిస్థితి కొనసాగుతుంది. ఇది దక్షిణ రాష్ట్రాలకు కూడా అయితే రాబోతుందన్నమాట. సో చాలా రాష్ట్రాల్లో ఈ ట్రక్కులు అనేవి కూడా అంటే డీజిల్ పెట్రోల్ తీసుకెళ్లే ట్రక్కులు వీరందరూ రాస్తారోకో మొత్తం ఆపేయడంతో పెట్రోల్ అయితే దొరకదు కాబట్టి పెట్రోల్ డీజిల్ బంకుల చుట్టూ పరిగెడుతూ ఉన్నారన్నమాట. భారత న్యాయ సంహిత చట్టంలో నిబంధనల ప్రకారం రోడ్డు ప్రమాదాలకు కారణమైన వాహన డ్రైవర్లు ఘటన జరిగి గురించి పోలీసులకు సమాచారం ఇవ్వకుండా పారిపోతే పదేళ్ళు జైలు శిక్ష, ఏడు లక్షల వరకు జరిమానా విధించే అవకాశం ఉంది. దీనిపై ట్రక్కులు, లారీలు, ప్రైవేట్ బస్సు డ్రైవర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నిబంధన వల్ల కొత్త వారు ఈ వృత్తిని చేపట్టేందుకు ముందుకు రారని డ్రైవర్ల సంఘాలు అయితే చెబుతూ ఉన్నాయి. సో ఏది ఏమైనా సరే ఇటువంటి కఠిన నిబంధనల కారణంగా పెట్రోల్ డీజిల్కి సంబంధించి ప్రజెంట్ కొరత ఏర్పడడంతో దేశవ్యాప్తంగా ట్రక్ ఈ పెట్రోల్ బంకుల చుట్టూ పరిగెడుతూ ఉన్నారన్నమాట వాహనదారులు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.